Anurag helping society chairman, Kakatiya విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు డాక్టర్ అనితారెడ్డి హన్మకొండలోని న్యూ లయోలా స్కూల్లో స్కూల్ చైర్మన్ తాడిశెట్టి క్రాంతి కుమార్ నిర్వహించిన పిల్లలకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ మరియు మెన్స్ట్రువల్ హైజీనిక్ పై అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ అనితారెడ్డి మాట్లాడుతూ, పిల్లలకు తల్లిదండ్రులు సమయం కేటాయించాలని, పిల్లలను గొప్పగా పెంచడం కాదని మంచి విలువలతో పెంచాలని అన్నారు. చిన్నతనం నుండి క్రమశిక్షణతో పెంచాలని, అతి గారాబం చేయవద్దని, అడిగినవన్నీ కొనివ్వటం చేయకూడదని, ముఖ్యంగా సెల్ ఫోన్లకు పిల్లలు బానిసలుగా మారుతున్న దీని పట్ల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు జాగ్రత్తగా ఉండాలని, పాఠశాల అంటే విద్య మాత్రమే నేర్పించడం కాదని, మంచి నడవడిక, క్రమశిక్షణ, మంచి విలువలు నేర్పించి దేశానికి మంచి పౌరులుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉపాధ్యాయులపై ఉందని డాక్టర్ అనితారెడ్డి అన్నారు. చిన్నతనం నుండే గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, ఎలా గుర్తించాలి, అలాంటి సంఘటనలు ఎదురైన అలాంటి వారి బారిన పడితే ఎలా తమని తాము రక్షించుకోవాలి వంటి విషయాలను సూక్ష్మంగా ఉదాహరణలతో డాక్టర్ అనితారెడ్డి పిల్లలకు వివరించి అవగాహన కల్పించారు. నెలసరి సమయంలో పిల్లలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేశారు. ఇవన్నీ కూడా మాట్లాడుకునే అంశాలని ముందు తల్లిదండ్రులు, పిల్లలు గుర్తించాలని, తరచూ ఇలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని డాక్టర్ అనితారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో క్రాంతి కుమార్, టీచర్స్, పిల్లలు పాల్గొన్నారు.
టీచర్స్ కూడా 10 సార్లు చెప్తుంటే కోపం వస్తుంది. ఏం పర్లేదు, టీచర్కి ఊరికే చెప్తానే ఉంటుంది, ఊరికే రాయమంటది, ఊరికే చేయమని అంటది, వీళ్ళకి ఏం పర్లేదు అని ఫీలింగ్ వస్తుంది. అంటే ఆ ఏజ్ అటువంటి. బట్ మీకు తెలియాల్సింది ఏంటి అంటే, మీకు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ జీవితం వాళ్ళకి వస్తుంది. నేర్చుకోకపోతే ఎవరికి నష్టం?
ఇప్పుడే స్టార్ట్ చేసిన.
నేను స్కూల్లో ఉండగా నేను క్లాస్లో ఉంటే ఎంత ఇష్టపడే టీచర్స్ ఉన్నారో, వామ్మో ఏదైనా పని ఉందనుకో, ఏ అనిత రాకపోతే బాగుండు అనుకునే టీచర్స్ కూడా ఉన్నారు.